ఎవరి మూడు అయిపోతే అక్కడ ఆగండి.
రెడీ.
ఈ అబ్బాయి నా ఫోన్.
సారీ, నీకు బెటర్.
సునీతానామధస్య దీపికానామధస్య వెంకటేశ్వరనామధస్య సహా విశాఖపట్ననామస్య శ్రీనివాస నామధేయస్య తన్మయ నామధేయస్య సహ అస్మాకం సహ కుటుంబానాం సురస్థైర్య
And our district educational officer has having very hectic schedule. So sir is going to speak. I request all the
నదించి జరగమ్మా.
షటమ్మా ఇట్లా ఏమన్నా ఇట్లా మీరు పట్టుకోక ఇట్లా చెయ్యి తీయండి ఇట్లా సైడ్ నిలబడి మళ్ళీ వాళ్ళు కనపడరు.
చేది.
చేసి గోధుమలే రక్షణ వేయండి, కొంచెం పసుపు వేయండి. ఓం గణానాం స్వాహ సమానాయ స్వాహ బ్రహ్మణే స్వాహ. చుట్టూ నీళ్ళు తిప్పేసి వదిలిపెట్టండి. మధ్యే మధ్యే ఉదకమానం సమర్పయామి. ఉత్తరాపోషం హస్తో భక్ష్యామి పాదో భక్ష్యామి సమర్పయామి. నైవేద్యాన్ని శుద్ధ ఆదిశక్తితాంబూలము. చెప్పండి అందరు కూడా. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వ కార్యేషు మమ సర్వదా. పలకి కొంచెం పసుపు రాసి బొట్టు పెట్టండి. పలక ఉంటే పలకకి కొంచెం పసుపు రాసి బొట్టు పెట్టండి. పలక.
అవార్డు వచ్చింది ఒక పెద్ద కవి గారికి, తమిళ కవికి నేషనల్ అవార్డు వచ్చింది. ఆ నేషనల్ అవార్డు వచ్చినప్పుడు ఆయన అడిగారు, ఏమంటే మీరు కవి కాకుండా ఉంటే, నేషనల్ అవార్డు రాకుండా ఉంటే మీరు ఎలా ఉండేవారు అంటే ఆయన ఒక మాట చెప్పారు, నేను ఒకవేళ కవి కాకపోయినా చదువుకోకపోయినా రిక్షా పుల్లరైనా నాకు నేషనల్ అవార్డు వచ్చేది అన్నారు ఆయన. నేను రిక్షా నడిపేవాడినైనా సరే నాకు నేషనల్ అవార్డు వచ్చేది, అంటే నేను ఆ స్థాయిలో ప్రయత్నం చేసేవాడిని.
చదువుల తల్లి సరస్వతి దేవి మనకు శ్రీ పంచమి నాడు పుట్టిన పిల్లలందరికీ కూడా త్రీ ఇయర్స్ వాళ్ళకి అక్షరాభ్యాసము శ్రీ సరస్వతి శిశు మందిరి పాఠశాలందు నిర్వహించడం జరుగుతున్నది. అందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ మాసంలో విద్యార్థులకి మంచి అక్షరాభ్యాసం నేర్వాలి. ఎందుకంటే వాళ్ళు మంచి ఉన్నత స్థితిలో ఉండి అమ్మవారి ఆశీస్సులు ఉండాలి. మరి ఈ కార్యక్రమంలో సరస్వతి శిశు మందిర్ ప్రిన్సిపాల్స్, కరెస్పాండెంట్స్, మండల విద్యాశాఖ అధికారులు, అదే లయన్స్ క్లబ్ చైర్మన్ గారు, ఇతర ముఖ్యులందరూ కూడా, వేదిక పైనటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరున నమస్కారాలు. అమ్మవారి ఆశీస్సులతోటి చదువుకొని ఒక విద్యాశాఖ అధికారిగా రావడం జరిగింది. అమ్మవారి కృప మాకు ఉన్నందువల్ల మేము ఒక ఒక వ్యవస్థకు ఒక అధికారిగా కావడం అనేది అమ్మవారి యొక్క దయ ఉండడం జరిగింది. కాబట్టి చదువుకొని ఎన్ని కష్టాలైనా కూడా పేదరికంలో నుంచి ఒక చదువు ద్వారా కేవలం చదువుకొని మాత్రమే ఒక అత్యున్నత స్థాయికి రావడానికి కారణం ఏంటంటే చదువు మాత్రమే ఒక మనిషిని ఉన్నత స్థాయికి తీసుకెళ్ళడానికి కారణమవుతుంది. డబ్బు వంద కోట్లున్నా అది మనకు ఏం చేయదు, అది బాగా శత్రువు తెలుసా. చదువు శత్రువు కాదు, ఎప్పుడు మిత్రువు అది. ఎందుకంటే ఎల్లకాలంలో కూడా ఏ దేశంలో బతకాలన్నా కూడా అది మనకి చాలా ఉపయోగకరమైనటువంటి, చాలా మనకు అన్ని విధాలా మనల్ని ఒక సముద్ర స్థానం తీసుకువెళ్ళేటువంటి చదువును, చదువుల తల్లి ఈరోజు మనము సరస్వతి శిశు మందిరి పాఠశాలను నిర్మించుకోవడం చాలా సంతోషము. మరి ఇక్కడ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి చిన్నారులందరూ కూడా అమ్మవారి ఆశీస్సులు తప్పగా ఉంటాయి. వాళ్ళందరూ కూడా భవిష్యత్తులో వారి వారి మంచి స్థానాల్లో ఉండి అదేవిధంగా తల్లిదండ్రులను, అదేవిధంగా సమాజాన్ని, అదేవిధంగా ఈ దేశాన్ని కూడా వాళ్ళు ప్రేమించాలని, గౌరవించాలని. అదే కార్య ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరూ కూడా శ్రీ పంచమి శుభాకాంక్షలు. మీ అందరూ కూడా అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు. Thank you very much.